తోటకూర పకోడీలు చేసుకునే విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు: తోటకూర, కరివేపాకు, శనగపిండి, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, పొడి మసాలా ఇవన్నీ వేసుకుని శనగపిండిలో కలుపుకోవాలి. తోటకూర పకోడీలకి కావాల్సిన పదార్థాలు ఇవి. ముందుగా మనము తోటకూరని శుభ్రంగా కడిగి కోసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి శనగపిండి వేసుకోవాలి, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము పొడి మసాలా కూడా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా దీంట్లో వేసుకుని కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు పోసి మొత్తం ఇలా కలుపుకోవాలి. చేత్తో ఇలా తీసుకుని నూనెలో వేసి వేయించుకోవాలి. ఇలా నూనెలో వేసుకోవాలి తోటకూర పకోడీలు. తోటకూరకి బదులు మనం మునగాకైనా వేసుకుని పకోడీలు వేసుకోవచ్చు. ఇలాగే మన ఇంట్లో ఏ ఆకు ఉంటే ఆ ఆకుతో ఇలా పకోడీలు వేసుకోవచ్చు. శనగపిండి కలుపుకొని వేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగాలి. వీటిని రెండు వైపులా తిప్పుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. తోటకూర పకోడీలు రెడీగా ఉన్నాయి. ఇంట్లో చేసి అందరికీ పెట్టండి, ఇష్టంగా తింటారు. పది నిమిషాల్లో చేసుకోవచ్చు ఇవి. వర్షం పడుతుంటే బయట ఇలా పకోడీలు వేసుకుని అందరికీ పెట్టండి. తోటకూర పకోడీలు ఇలా చేయండి, అందరూ ఇష్టంగా తింటారు.